Mike Tyson all time great heavyweight boxing champion. ఈ విషయం అందరికీ తెలుసు. కానీ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన tyson మన ఇండియాకి వచ్చి లైగర్ సినిమాలో విజయ్ దేవరకొండతో తన్నులు తినేంతగా ఎందుకు నటించాడు? అంతెందుకు, మొన్నటికి మొన్న యూట్యూబర్ జేక్ పాల్ తో చాలా ఏళ్ల తర్వాత రింగులోకి దిగాడు. కానీ చాలా చీప్ గా ఓడిపోయాడు. అసలు tyson ప్రొఫెషనల్ పంచ్ కి జేక్ నిలబడలేడు. కానీ ఎందుకు ఓడిపోయాడంటే అదొక చీప్ గేమ్. తన అప్పులు తీర్చుకునేందుకు ఈ ఆట ఆడాడు mike tyson. దాదాపుగా $30 మిలియన్ అప్పు తీర్చేందుకు ఈ ఆట ఆడాడని అమెరికన్ మీడియా కోడే కూస్తోంది. ఎందుకంటే ఈ ఫైట్ అదిరిపోవచ్చని చాలా మంది స్టేడియంలో ఎంతో ఆశగా ఎదురు చూశారు. కానీ నువ్వు కొట్టు నేను పంచులు తింటానన్నట్లుగా నిలబడ్డాడు mike tyson. చివరకు తుస్సుమనేలా సాగింది ఈ గేమ్. మరి లెజెండరీ mike tyson ఎందుకు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాడనేది చూద్దాం. ఇంకా చెప్పాలంటే mike tyson జీవితాన్ని సినిమాలుగా తీస్తే ఒక 100 అద్భుతమైన కథలు పడతాయి. అంతలా ప్రభావితం చేసి తాను పరువు కూడా పోగొట్టుకున్నారు ఆయన. Mike Tyson జూన్ 30, 1966లో న్యూయార్క్ సిటీ బ్రూక్లిన్ లో పుట్టాడు. తల్లి పేరు చార్లెట్స్ విల్లే. ఈ పేరు స్కూల్లో నమోదైంది. ఆమె ఓ వ్యభిచారి. ఇటు తండ్రి పురుసల్ tyson. ఇతని గురించి tyson కే తెలియదు, కానీ రికార్డ్స్ లో ఉంది కాబట్టి ఆ పేర్లే ప్రపంచానికి తెలిసాయి. కానీ tyson పెంచింది మాత్రం జిమ్మీ క్రిక్ ప్యాట్రిక్. ఇతను ఒక వ్యభిచారుల బ్రోకర్. కానీ యంగేజ్ లో ఆ ప్రాంతంలోనే టాప్ బాస్కెట్ బాల్ ప్లేయర్. ఇక తనను పెంచిన కారణంగా జిమ్మీలీ అనే తమ్ముడున్నాడు. అయితే వ్యభిచారణలతో పరిచయం కారణంగా ఏర్పడిన పరిచయమే tyson తల్లిని ఈ మారు తండ్రి పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళంతా బ్రూక్లిన్ లోని నేరస్తులుండే స్లమ్ కి మారారు. అక్కడే 10 ఏళ్ల వయసు వచ్చేసరికి నేరస్తులతో స్నేహం చేశాడు tyson. ప్రతిరోజు దొంగతనాలు, దోపిడీలు చేసేవాళ్లు. దీంతో పోలీసులు పట్టుకుని కొట్టొదిలేశారు. చివరకు తల్లి కొడుకులను తీసుకుని బ్రౌన్స్ విల్లేకి మారిపోయారు. కానీ అక్కడ కూడా అదే నేరాలు. ఎందుకంటే నల్లజాతి వాళ్ళుండే ప్రతి చోటు నేరాలు ఎక్కువగా జరిగే ప్రాంతమే. ఇలా చిన్న చిన్న నేరాలు చేస్తూనే గడిపాడు. మద్యం, సిగరెట్లు కూడా అలవాటయ్యాయి. పోలీసులు అరెస్ట్ చేయటం, వారం తర్వాత వదిలేయటం, జైలుకు పంపితే బెయిల్ మీద బయటకు రావడం, ఇదే పని. ఇలా 13 ఏళ్లకే కనీసం 38 సార్లు అరెస్ట్ అయ్యాడు. చివరకు పోలీసులు tyson నేరాలను ఆపలేక ఏకంగా జువైనల్ డిటెన్షన్ సెంటర్ లో పడేశాడు. అక్కడ కూడా అంతే సంగతులు. మనం అతడు సినిమాలో మహేష్ బాబు కొడితే గోడ కుప్పకూలిన సీన్ చూసాం కదా. జైల్లో కూడా గొడవకు దిగి కోపంతో శత్రువును కొట్టలేక పాత గోడను కసిగా కొడితే కూలిపోయిందట. అప్పుడే జువైనల్ డిటెన్షన్ సెంటర్ కౌన్సిలర్ అయిన బాబా స్టీవర్ట్ చూశాడు. ఇతను ఫార్మర్ బాక్సర్, వీడిలో అవుట్ స్టాండింగ్ బాక్సర్ ఉన్నాడు. అది చేయాలంటే ముందు వీడిలోని క్రూరుడిని బయటకు పంపాలి, చెబితే వినేలా చేయాలని రోజు దగ్గరకు పిలిపించుకుని మంచి మాటలు చెప్పేవారు ఆయన. mike tyson నవ్విస్తూ జోకులు చెబుతూ కోపాన్ని పోగొట్టారు. అంతేకాదు, ప్రతిరోజు స్కూల్లో tyson కు స్పెషల్ అరేంజ్మెంట్స్ చేసి బాగా చూసుకోవడం మొదలుపెట్టారు. దీంతో tyson కు బాబా స్టీవర్ట్ ను చూడగానే గౌరవం ఏర్పడింది. అప్పటి వరకు తనకు రూల్స్ చెప్పేవారు ఎవరైనా సరే శత్రువులా చూసేవాడు. కానీ స్టీవర్ట్ పరిచయంతో మార్పు వచ్చింది. అప్పుడే ప్రత్యేకమైన అనుమతి తీసుకుని mike tyson ను తనకు బాగా పరిచయం ఉన్న బాక్సింగ్ ట్రైనర్, మేనేజర్ అయిన కస్ డిమాటో దగ్గరకు తీసుకెళ్లాడు. ఈ కుర్రాడికి బాక్సింగ్ ట్రైనింగ్ ఇవ్వాలన్నారు. కానీ నేను నేర్చుకోనన్నాడు mike tyson. నా వల్ల కాదని బయటకు వెళ్లేందుకు ప్రయత్నించాడు. ఇటు ట్రైనర్ కస్ కూడా వీడు పనికొచ్చేలా లేడు, వాడికే ఇంట్రెస్ట్ లేదన్నారు. కానీ స్టెవర్ట్ మాత్రం వాడిని పట్టుకుని ఆపమన్నాడు. రెండు చేతులతో 14 ఏళ్ల tyson ను గట్టిగా పట్టుకున్నాడు కస్. అతన్ని విడిపించుకునేందుకు సాయశక్తులా ప్రయత్నించాడు. కానీ కస్ గ్రిప్ ను వదిలించుకునేందుకు తల్లడిల్లాడు tyson. చివరకు వదిలించుకున్నాడు. ఆ హ్యాండ్ పవర్ చూసి వీడు పర్ఫెక్ట్ బాక్సర్ అవుతాడని నవ్వుతూ చెప్పారు ఆయన. కానీ నాకు ఈ ట్రైనింగ్ వద్దు, నాకు బాస్కెట్ బాల్ ఇష్టమన్నాడు. కానీ బాబీ మాత్రం పందిలా ఉన్న నీకు అది సరిపోద్దు, నీ హైట్ చూసుకున్నావా అన్నారు. అయినా చిన్న కుర్రాడు కదా అని తాను వెళ్లిపోతానన్నాడు. దీంతో కోపం ఆపుకోలేక ఒక్క పంచివ్వడంతో కింద పడ్డాడు tyson. కింద పడి కోపంగా లేచాడు. ఇలా నేరస్తులతో కలిసి తిరిగి జైలుకెళ్తావా, ఖరీదైన కార్లో తిరిగి ప్రపంచం నీ ఫైట్ చూసి చప్పట్లు కొట్టేలా మారుతావా ఆలోచించుకో. రేపు ఉదయం కస్ దగ్గరకు 6 గంటలకే వచ్చేయాలి, స్కూల్ మానేసాయి, నీకు చదువు అవ్వదని చెప్పేశారు స్టెవర్ట్. దీంతో రెండవ రోజు ఉదయమే వచ్చి ట్రైనింగ్ తీసుకుంటానని నిలుచున్నాడు. ఇక అతనికి కావలసిన షూ నుంచి బట్టల వరకు కొనిపించారు. అలా కస్ చేతిలో రాటు దేలాడు. అంతేకాదు కస్ను తండ్రిలా చుట్ట మొదలు పెట్టాడు. రోజుకి 8 గంటల ట్రైనింగ్ చాలంటే 12 గంటలు కష్టపడేవాడు tyson. అదే కస్కి నచ్చింది. సరిగ్గా 16 ఏళ్లకు మంచి బాక్సింగ్ కిడ్ గా పేరు తెచ్చుకున్నాడు. అందరూ వండర్ కిడ్ అనేవారు. సరిగ్గా అప్పుడే తల్లి చనిపోయింది, తండ్రి వదిలేశాడు. దీంతో కోచ్ కస్ డిమాటోనే లీగల్ గార్డెన్ అయ్యాడు. మా అమ్మకు నేను బజార్లో తిరిగే గొడవ పడే రౌడీగానే తెలుసు, కానీ నేను గెలుస్తున్న మ్యాచ్లు చూస్తే మా అమ్మ ఎంత గర్వపడేదో, నా ఆకలి తీర్చేందుకు అమ్మ ఎంత కష్టపడిందో నాకు తెలుసు. ఆమె చేసే పని తప్పైనా నా కడుపు నింపింది, కానీ నేను ఎదుగుతున్న సమయంలో మా అమ్మ లేదని కన్నీళ్లు పెట్టుకున్నాడు tyson. ఇక ఆ తర్వాత ఊరు పేరు లేకుండా ఏకంగా జూనియర్ ఒలింపిక్స్ లో పాల్గొని 1981-82లో వరుసగా గోల్డ్ మెడల్స్ కొట్టేశాడు tyson. ఆ తర్వాత నేషనల్ గోల్డెన్ గ్లోవ్స్ పోటీలో గోల్డ్ కొట్టి అమెరికా మొత్తం తన వైపు చూసేలా చేశాడు. ఇక 1984 సమ్మర్ ఒలింపిక్స్ లో ఏకంగా హెవీ వెయిట్ పోటీలో గోల్డ్ సంపాదించాడు. అప్పటికి ప్రొఫెషనల్ ఫైటర్ గా tyson ను ఎవరూ చూడలేదు. సరిగ్గా 18 ఏళ్ల వయసులో న్యూయార్క్ లో 1985 మార్చి 6న tyson సృష్టించిన రికార్డు అంతా ఇంతా కాదు. ఎందుకంటే అప్పటికే హెక్టర్ మెర్సిడెస్ అనే ఫైటర్ కు గొప్ప పేరుండేది. కానీ హెక్టర్ ను ఓడించడం పిల్లబచ్చ అయిన tyson వల్ల కాదనుకున్నారంతా. కానీ మొదటి రౌండ్ లోనే గెలాక్సీ కనిపించేలా ప్రత్యర్థికి పంచులు విసిరి గెలిచి రికార్డు క్రియేట్ చేశాడు. ఆ తర్వాత వరుసగా 28 ఫైట్స్ లో 26 గెలుచుకున్నాడు. కానీ అప్పటికి ఉన్న టాప్ ఫైటర్స్ tyson తో ఆడేందుకు ఇష్టపడేవారు కాదు. బాక్సింగ్ లో పేరున్న వారంతా డబ్బు కోసం తమకు పోటీ అనుకున్న వారితోనే ఆడేవారు. ఎందుకంటే మిలియన్ డాలర్ల పెట్టుబడులు పెడుతూ ఉండేవారు. కానీ వరుస గెలుపులతో కోచ్ కస్ మీడియా ముఖంగా సవాల్ విసిరేవాడు. మా వాడిని చూసి పేరున్న బాక్సర్స్ సుస్సు పోసుకుంటున్నారు, ఆడలేక బచ్చా అంటున్నారని రింగులోకి దిగితే బచ్చా పంచ్ ఎవరితో తెలుస్తుందని రెచ్చగొట్టేవాడు. దీంతో ప్రత్యర్థుల మేనేజర్లు పోటీకి ఏర్పాట్లు చేసేవారు. అలా దమ్మున్న బాక్సర్స్ తో ఆట మొదలు పెట్టాడు. మొదట జేమ్స్ టెల్లిస్, ఆ తర్వాత తోపుగా పేరున్న డేవిడ్ జాకో, మిచ్ గ్రీస్, మార్విస్ ఫ్రేజర్ తో సహా అందరినీ ఎడమ సంఖ కింద మడత పెట్టేశాడు. అసలు mike tyson ను ప్రొఫెషనల్ బాక్సర్ గా పరిగణించము అన్న వారందరినీ కూడా నేలకరిచేలా పంచలతో పడుకోబెట్టేవాడు. అయితే హెవీవెయిట్ ఛాంపియన్ గా పేరున్న ఫర్గ్యూసన్ తో ఫైట్ అమెరికాను షేక్ చేసింది. మొదటిసారి ABC sports Mike Tyson ఆడుతున్న మ్యాచ్ ను టెలికాస్ట్ చేయడమే కాదు, కోట్లాది రూపాయలను ప్రైజ్ మనీగా ప్రకటించింది. ఈ పోటీలో జెస్సీ ఫర్గ్యూసన్ గెలవలేక తొండి గేమ్ ఆడాడు.
నిబంధనలకు విరుద్ధంగా బలమైన తన చేతులతో tyson ను పట్టుకున్నాడు. ఆ తర్వాత రెఫరీ వచ్చి చెప్పినా వినలేదు. tyson రెచ్చగొడితే 20 ఏళ్ల యువకుడు కాబట్టి తప్పు చేస్తాడు, పనిష్మెంట్ గా ఓడిపోయాడని డిక్లేర్ చేస్తారని కుట్ర చేశాడు. కానీ కోచ్ మొదటి నుంచి tyson అలర్ట్ చేస్తూనే ఉన్నాడు. దయచేసి కోపం తెచ్చుకోవద్దు, బలంతో ఆడితే ఓడిపోతావు, మెదడుతో ఆడాలి, జాగ్రత్తగా ఆడు అంటూ రింగు చుట్టూ తిరుగుతూ అలర్ట్ చేశాడు. దీంతో తన కోచ్ చెప్పినట్లుగానే విని tyson చివరి వరకు 4 పంచులు తిన్నా ఫౌల్ గేమ్ ఆడలేదు. ఇంతలో ఫర్గ్యూసన్ ను డిస్క్వాలిఫై చేశారు జడ్జెస్. అంతే, tyson విన్ అయ్యాడు. అక్కడి నుంచి రికార్డులు ఆగలేదు. వరుసగా ABC sports broadcast Tyson ఉన్నానంటే చాలు కోట్లు కమ్మరించేసేది. అయితే టైటిల్ ఛాలెంజర్ మార్విస్ ఫ్రేజియర్ తో గేమ్ ఆల్ టైమ్ గ్రేట్. ఇంకా అనుభవం పూర్తిగా రాని tyson కు బెల్ కొట్టగానే దిమ్మ తిరిగే అప్పర్ కట్ పంచులు ఇచ్చాడు మార్విన్. దీంతో దిమ్మ తిరిగిపోయి కళ్ళు బైర్లు కమ్మాయి. అలా మొదటిసారిగా రియల్ టైం బాక్సర్ పంచ్ తిన్నాడు tyson. కానీ అదే కోపంలో విసిరిన 3 పంచులకు 30 సెకండ్ల పాటు కోమాలోకి వెళ్ళాడు మార్విన్. అంతే, ఆ తర్వాత సాదాసీదాగా గేమ్ నడిచింది. సింపుల్ గా tyson గెలిచాడు. ప్రత్యర్థులంతా tyson ముందు నిలబడలేకపోతున్నారు. కానీ పోటీ మాత్రం రసవత్తరంగా ఉండేది. అసలు బాక్సింగ్ అంటే తెలియని వాళ్ళు కూడా mike tyson గురించి తెలుసుకుని చూడటం మొదలు పెట్టారు. ఇంకా చెప్పాలంటే అమెరికాకు బాక్సింగ్ ఫేవర్ పుట్టించాడు mike tyson. 1986లో జరిగిన వరల్డ్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ లో మహా బాక్సర్ గా చెప్పుకునే ట్రెవర్ బెర్బిక్ తో జరిగింది. కానీ రెండో రౌండ్ కే ఆజానుబాహుడైన ప్రత్యర్థిని కుప్పకూలేలా చేసి హెవీ వెయిట్ ఛాంపియన్షిప్ జడ్జిలకే చెమటలు పట్టించాడు tyson. వీడు మనిషా లేకుంటే పశువా అన్నట్లుగా పంచెలు విసరడంతో కొండలాంటి వాడే పిల్లిలా పడుకుండిపోయాడు. అంతే, రెండో రౌండ్ కే కేవలం 20 ఏళ్లకే మొట్టమొదటి WBC heavy weight championship గెలుచుకున్నాడు tyson. ఇంత చిన్న వయసులో కొట్టిన రికార్డు నేటికి ఎవరు బద్దలు కొట్టలేకపోయారు. 1987 నుంచి 90 వరకు అన్డిస్ప్యూటెడ్ ఛాంపియన్. కానీ ఆ తర్వాత వివాదాలు, జైళ్లు, రేప్ కేసులు, అప్పులు, డ్రగ్స్, ఒకటేమిటి అన్ని మీద పడ్డాయి. ఎందుకంటే తనను కన్న కొడుకు కంటే జాగ్రత్తగా చూసుకున్న కోచ్ కమ్ గార్డియన్ కస్ డిమాటో చనిపోయాడు. ఆ తర్వాత కొన్నాళ్లకే tyson జీవితాన్ని, డబ్బులను, గేమ్స్ ని జాగ్రత్తగా చూసుకున్న మేనేజర్ జిమ్మీ జాకబ్ చనిపోయాడు. అదే సమయంలో చుట్టూ దొంగలు చేరారు. మోసగాళ్లు చేరి tyson అడ్డు పెట్టుకుని డబ్బులు సంపాదించాలనుకున్నారు. ఆ సమయంలోనే వివాదాస్పద ప్రమోటర్ డాన్ కింగ్ అతని జీవితంలోకి వచ్చాడు. అయినా వరుసగా 10 వరల్డ్ టైటిల్స్ ని డిఫెండ్ చేసుకున్నాడు tyson. ఎందుకంటే అతనిలో దమ్ముంది, కానీ డబ్బులే జాగ్రత్తగా దాచుకోలేదు, వాటిని పట్టించుకోలేదు. పార్టీలు, వ్యభిచారం పెరిగాయి. ఇక ఆ సమయంలోనే నటి రాబిన్ గివెన్స్ ని పెళ్లి చేసుకున్నాడు. కానీ మందేస్తే రాక్షసుడిలా ప్రవర్తిస్తున్నాడని ఆరోపణలు చేసి విడాకులు తీసుకుంది. అంతేకాదు, బూతులు తిట్టి కొట్టాడని కూడా tyson మీద ఆరోపణలు చేసింది. అలా మొదటిసారి tyson బ్యాడ్ బాయ్ పేరు తెచ్చుకున్నాడు. అయితే మధ్యలో 1-2 గేమ్స్ ఆడినా కూడా మళ్లీ 1991 నాటికి తిరిగి వరుసగా 4 ఛాంపియన్షిప్లు గెలిచి పేరు తెచ్చుకున్నాడు. అయితే అందాల పోటీల వేడుకకు గెస్ట్ గా పిలిస్తే తనతో మాటలు కలిపిన ఓ బ్యూటీ కంటెస్టెంట్ ను గదిలోకి తీసుకెళ్లి అత్యాచారం చేశాడు tyson. దీంతో జైలుకెళ్లాల్సి వచ్చింది. చివరకు జైలు నుంచి కూడా బయటకు వచ్చాడు. అయినా బాక్సింగ్ రింగ్ లోకి దిగితే ఉన్మాదిలా మారిపోయేవాడు. ప్రత్యర్థిని పడగొట్టడం ఎలాగో tyson కి బాగా తెలుసు. కానీ ఎప్పుడు ఒకరి హవానే నడవద్దు, ఎవరో ఒకరు ప్రత్యర్థి వస్తారు. అప్పుడే వచ్చాడు ఎవాండర్ హోలీఫీల్డ్. అతని మీద వరుసగా 2 సార్లు ఓడిపోయాడు tyson. మూడోసారి హోలీఫీల్డ్ ను ఓడించలేక ఏకంగా అతని చెవిని కొరికి గాయపరిచాడు. అంతే, ఓడిపోవడమే కాదు, 1997లో ఏకంగా బాక్సింగ్ లైసెన్స్ ను కూడా కోల్పోయాడు. ఆ తర్వాత ఇద్దరు వృద్ధులను తాగి కారుతో గుద్దడంతో ఏడాది శిక్ష పడింది. కానీ కమ్యూనిటీ సర్వీస్ చేసి ఫైన్ కట్టి కొన్ని నెలల తర్వాత బయటకొచ్చాడు. ఆ తర్వాత మరో భార్య అయిన మోనికా టర్నర్ కూడా వదిలేసింది. ఇక 2009లో లకియా స్పీకర్ అతని జీవితంలోకి వచ్చింది. మొత్తం 8 మంది సంతానం, కానీ డబ్బు మొత్తం పోయింది. మేనేజర్లు, ప్రమోటర్లు కలిసి tyson శాంతం నాకేశారు. తేరుకునే సమయానికే మొత్తం నాశనమైపోయింది. 2003లో తాను దివాళా తీశానని ప్రకటించాడు tyson. 4000 కోట్లు అప్పటికే సంపాదించిన tyson మొత్తం పోగొట్టుకున్నాడు. 300 కోట్ల అప్పుల్లో మునిగి నా దగ్గర రూపాయి లేదని చేతులెత్తేశాడు. ఇక ఆ తర్వాత చిన్న చిన్న ఫైట్లు చేసి డబ్బులు సంపాదించుకోవడం మొదలుపెట్టాడు. తాను లగ్జరీగా బ్రతికేందుకు టీవీ షోలు చేశాడు. కామెడీ సినిమాల్లో కమెడియన్ గా నటించాడు. ఎన్నో చేశాడు. చివరకు పుస్తకం రాసుకుని డబ్బులు సంపాదించాడు. డాక్యుమెంటరీలు, ఇంటర్వ్యూలకు కూడా డబ్బులు తీసుకుని జీవితాన్ని లాగిస్తూ ఉన్నాడు. అయితే తన ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇప్పటికీ అదే లైఫ్ స్టైల్. అందుకే మళ్లీ అప్పులు తీర్చేందుకు యూట్యూబర్ జేక్ తో పోటీ పడి కాసేపు రింగులో నటించి కోట్ల రూపాయలు సంపాదించాడు. వాటితో అప్పులు తీర్చుకున్నాడు. ఆ ఖర్చుల కోసమే మన దేశం వచ్చి లైగర్ మూవీలో నటించాడు. నేటికి ఏదో ఓ చిన్న చిన్న పనులు చేస్తూ గతం తాలూకు పాపులారిటీతో బతికేస్తుంటాడు tyson. ఏదేమైనా all time heavy weight champion గా ఆయన రికార్డులు ఎవ్వరూ చెరపలేరు. చిన్న వయసులోనే ఛాంపియన్. తాను గెలిచిన 19 పోటీల్లో 12 గేమ్స్ ని మొదటి రౌండ్ లోనే గెలిచాడు. ట్రెవర్ బెర్బిక్ అప్పటి వరకు బాక్సింగ్ అంటే నేను తప్ప మరో మగాళ్ళేడని చెప్పుకున్నాడు. ఆ సమయంలోనే రింగులోకి దిగిన tyson రెండో రౌండ్కే నేల కొట్టాడు. దీంతో మొదట షాక్ అయిన ప్రేక్షకులు ఆ తర్వాత నవ్వుకున్నారు. tyson పంచులో పవర్ ఉందా లేదా ట్రెవర్ వీకా అనుకున్నారంతా. ఇక గ్రేటెస్ట్ 10 పంచెస్ లో సగం tyson వే. టాప్ 100 గ్రేటెస్ట్ పంచుల్లో tyson పంచుల తీరే వేరు. హార్డెస్ట్ హిట్టర్ గా tyson కు పేరు. ఓల్డ్ బాక్సింగ్ లో హాల్ ఆఫ్ ఫేమ్ లో టాప్ 5 లో ఉండే tyson నేడు డబ్బుల కోసం చిన్న చిన్న పనులు చేసుకుంటున్నాడు. ఏదేమైనా పులి పులే. పులి వేటాడుకుంటే పులి కాకుండా పోతుందా? tyson కూడా అంతే. ఇది tyson కథ. మరి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.